హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో salad ని షేర్ చేస్తున్నాను. డిన్నర్కి బదులుగా ఇది తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను కీరా, అలానే carrot, beetroot, tomato, lemon, onion, కొత్తిమీర తీసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బీట్రూట్ని కూడా ఇలానే సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాక టొమాటోస్ని కూడా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు కీరా దోశని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కీరా దోశని కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, మిరియాల పొడి వేసేసుకొని కొన్ని పుట్నాలను వేసుకున్నాను. వేపుకొని పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్రకు బదులుగా మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కంబైన్గా కలిపేసుకోవాలండి. మీరు ఇది డిన్నర్ టైంలోనే కాదు, టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం తిన్నా కూడా స్టమక్ ఫుల్ అనే ఫీల్ రాకుండా ఉంటుందండి ఇలాంటి salad తీసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. లెమన్ని స్క్వీజ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని టేస్ట్ చేయడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం యాడ్ చేసిన కీరా స్కిన్కి చాలా మంచిది. క్యారెట్, బీట్రూట్ మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి యూజ్ అవుతాయన్నమాట. ఇంకా టమాటా, లెమన్ విటమిన్ సి రిచ్గా ఉంటాయండి. తర్వాత కొత్తిమీర, ఆనియన్ వాటర్ కంటెంట్ కాబట్టి ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. మనం యాడ్ చేసుకున్న పుట్నాలు, పల్లీలు కూడా ప్రోటీన్ రిచ్ కాబట్టి రైస్కి బదులుగా మనం వీటిని యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఇదే స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.